వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి పాలన జరిగిన లిక్కర్ స్కామ్లో ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పకి డిఫాల్ట్ బెయిల్ ఇచ్చింది ఏసీబీ కోర్టు. అలాగే ఏ ఫోర్ మిథున్ రెడ్డికి కూడా బెయిల్ ఇచ్చింది. హైకోర్టుకు వెళ్తేనేమో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ముందస్తు బెయిల్ తిరస్కరించింది సుప్రీం హైకోర్టు. ఈ లిక్కర్ స్కామ్లో ఈ బెయిళ్ల గోల ఏంటి, ఎవరు అరెస్ట్ అవుతున్నారు, ఎవరు బయటికి వెళ్తున్నారు, ఏ కోర్టు ఏం చెప్తుందో కూడా ప్రజలకు అర్థం కాని పరిస్థితి. అరెస్ట్ ఎందుకు చేస్తున్నారు, బెయిల్ ఎందుకు ఇస్తున్నారు, అసలు ఆ స్కామ్ తేలే అవకాశం ఉందా? మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దేశ సరిహద్దులు దాటి పంపించినా ఈడీ తూతు మంత్రంగా విచారణ చేసి తనిఖీలు చేసి మళ్ళీ గమ్ము నుండిపోయింది. అసలు ఈ కేసు పరిస్థితి ఏంటి వివరించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం బ్రహ్మగారు, మన వీక్షకులకు కూడా.
సిట్టు చాలా దూకుడుగా లిక్కర్ కేసులో సుమారుగా పన్నెండు పదమూడు మందిని అరెస్ట్ చేసింది. ముగ్గురికి ఏసీబీ కోర్టు డిఫాల్ట్ బెయిల్ ఇచ్చింది, ఒక ఆయనకు బెయిల్ ఇచ్చి బయటికి పంపించింది. హైకోర్టుకి వెళ్తే చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ముందస్తు బెయిల్ నిరాకరించింది. మిథున్ రెడ్డి కూడా సుప్రీంకోర్టు అక్కడ దాకా వెళ్ళాడు ఆయన ముందస్తు బెయిల్ కోసం, తిరస్కరించి వెళ్ళి సరెండర్ రమ్మంటే వచ్చి సరెండర్ అయ్యాడు ఆయన. ఆయన పోలీసులు అరెస్ట్ చేయలే. మళ్ళీ ఏసీబీ కోర్టు ఆయన బెయిల్ బెయిల్ ఇచ్చి బయటికి పంపించింది. రేప మాప విదేశాలకు కూడా వెళ్ళిపోతున్నాడు ఆయన. కేంద్ర ప్రభుత్వం ఆయనకి ఏదో డెలిగేషన్లో మెంబర్షిప్ ఇచ్చింది, వెళ్తున్నాడు. ఈ కేసు పరిస్థితి ఏంటంటారు? సిట్టు ఒక్కసారి సైలెంట్ ఎందుకు అయిపోయిందంటారు?
ఇప్పుడు ఏదైనా ఒక వంటకం రుచికరంగా రావాలంటే అందులో వేసే అన్ని దినుసులు కరెక్ట్గా పడాలండి. అవి కరెక్ట్ అయిన నాణ్యతా ప్రమాణాలు కలిగి ఉండాలి. వండే వ్యక్తి కూడా దాంట్లో ఒక ప్రవేశం అయినా ప్రావీణ్యత ఉండాలి. అప్పుడే ఆ వంటకం రుచి వస్తుంది. అట్లాగే మన రాజ్యాంగ వ్యవస్థలు కూడా అన్నీ కూడా సక్రమంగా ఒక అంటే కోఆర్డినేషన్ కోఆర్డినేషన్ సమన్వయంతో పనిచేసినప్పుడే ఏ వ్యవస్థ అయినా రక్తి కడుతుంది. ఇప్పుడు మీరు అడిగారు, ఇది దేశంలోనే ఒక అతిపెద్ద ఆర్థిక కుంభకోణం. ఈ కుంభకోణాన్ని మనం ఈ కేసు నడక తీరుని చూస్తే వివేకానంద రెడ్డి గారి కేసుని ఎలా అయితే నీరు గార్చారో, ఎలా అయితే దాన్ని దారి తప్పించారో, దాన్ని దిశానిర్దేశం తప్పించారో, దాన్ని కావాలని కాలయాపన చేశారు, అలాగే దర్యాప్తు సంస్థల నైతిక ధైర్యాన్ని దెబ్బకొట్టారు, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ కూడా కనపడుతున్నాయండి. ఇప్పుడు మీరు అన్నారు సిట్టు దూకుడుగా చేసిందని. సిట్టు తను పని తను చేయగలుగుతుంది, కానీ న్యాయస్థానాలు చేయాల్సిన పని సిట్ చేయలేదు. ఇక్కడ వాళ్ళు మీరన్న మాటతో హైకోర్టు కూడా ఏకీభవించింది. అవును, ఇక్కడ ఈ బెయిల్ మంజూరుల్లో ఏదో తేడా కొడుతుంది, ఇవి కరెక్ట్ అయిన విధానాల్ని విధి విధానాల్ని పాటించలేదు అనిపిస్తుంది అని సిద్ధార్థ లూథ్రా సిట్ తరపున వాదించాడు. వాదించినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, ఏసీబీ కోర్టులో ముఖ్యంగా మిథున్ రెడ్డి గారి కేసు విషయంలో అసలు బెయిల్ మంజూరు చేసే సమయంలో పాటించాల్సినటువంటి న్యాయ సూత్రాలు, న్యాయ నియమ నిబంధనలని ఏసీబీ కోర్టు గౌరవ న్యాయమూర్తి పాటించలేదు అనేది అనిపిస్తూ ఉంది. దీని మీద స్పష్టమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆయనకి బెయిల్ మంజూరు చేయటం అనేది ఇది అసమంజసంగా ఉంది అన్న ఆయన వాదంతో హైకోర్టు కూడా ఏకీభవించింది. అయితే ఆ సందర్భంలో హైకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఇప్పుడు అదే కరెక్ట్ అనుకున్నప్పటికీ కూడా ఇప్పుడు మిథున్ రెడ్డికి కూడా నోటీసులు ఇచ్చి పిలిచి ఆయన వాదన కూడా వినాలి కదా అంది. అది కరెక్ట్, వాదన అయితే వినాలి. కానీ ప్రైమఫేసి ఇచ్చిన తీరులో మాత్రం తేడా కొట్టింది అనేది ఆ హైకోర్టు ధర్మాసనం కూడా అభిప్రాయపడింది. అంటేనే మీరు కూడా అన్నారు ఏ కోర్టులు ఏం ఆదేశాలు ఇస్తున్నాయో తెలియటం లేదు అని. అంటే ఒక్కొక్క కోర్టులో ఒక్కొక్క న్యాయం. గతంలో ఎన్టీ రామారావు గారి సినిమా అనుకుంటా, బెబ్బులి పులి ఏదో ఒక సినిమాలో కూడా ఇదే విషయం మీద ఒక్కొక్క న్యాయస్థానం ఒక్కొక్క న్యాయమూర్తి ఒక్కొక్క రకంగా తీర్పిస్తున్నాడు, ఇది ఏంటి, ఇది ఏం న్యాయం అనే మాట ఆయన ఆ రోజున ప్రశ్నించాడు. ఇవాళ కూడా ఇవాళ హైకోర్టు ఆ అంశాన్ని పరిగణలోకి తీసుకోవటమే చాలా గొప్ప విషయం. ఇప్పుడు మళ్ళీ ఈ కేసులో నాలుగో నిందితుడిగా ఉన్న ఆయనకి బెయిల్ వేయటం ఏంటి, ముప్పై తొమ్మిదవ ముద్దాయిగా ఉన్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి రిజెక్ట్ చేయటం అంటే ఒక లాజిక్గా కనపడదు. ఎందుకంటే తీవ్రత నాలుగో ముద్దాయి దగ్గర ఎక్కువ ఉంటుంది కానీ ముప్పై తొమ్మిదో ముద్దాయి తీవ్రత ఉండదు. అంటే ఇక్కడ తీవ్రత ఉంది అని ఇక్కడ రిజెక్ట్ చేశారు, మరి అక్కడైతే ఇచ్చారు. అట్లాగే thirty thirty one thirty two thirty three నిందితులుగా ఉన్న వాసుదేవరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వీళ్ళకు కూడా బై డిఫాల్ట్ ఇచ్చారు. ఇప్పుడు వాటిని కూడా సిట్ వాళ్ళు ఛాలెంజ్ చేస్తారు. ఎందుకంటే ఇది చాలా ఆధారాలతో ఉన్న కేసే తప్ప వేగ్గా ఏదో ఒక కథలాగా రాసినది కాదు. ప్రతి సాటా కూడా ప్రతి స్టేజ్లోనూ దీనికి సంబంధించిన నగదు పట్టుకున్నారు, తర్వాత డెన్నలు పట్టుకున్నారు, తర్వాత వీళ్ళ టెక్నికల్గా గూగుల్ టేక్అవుట్ ద్వారా వీళ్ళకి సమావేశాలు, తర్వాత ఈ విధాన రూపకల్పనలో కూడా వీళ్ళు ఏ ఏ స్థాయిలో వీళ్ళు వీళ్ళ పాత్ర ఉంది, తర్వాత ఐదు సంవత్సరాల పాటు జరిగిన ఈ నగదు చలామణితో మాత్రమే జరిగినటువంటి ఈ పారదర్శకత లేని, అంటే వీళ్ళకి వ్యక్తిగతంగా లబ్ధి పొందే విధానంతో రహస్యంగా జరిగిన చట్ట వ్యతిరేకమైనటువంటి మద్యం విధానాన్ని అసలు అది ప్రజాప్రతినిధులైన ఎమ్మెల్యేల పాత్ర లేదు, మినిస్టర్ల పాత్ర లేదు, ఎవ్వరికి పాత్ర లేదు. కేవలం ముఖ్యమంత్రి ఇచ్చిన మౌఖిక ఆదేశాల మీద ముఖ్యమంత్రికి ఒక అత్యంత అంతరంగికంగా పనిచేసే ఒక కోటరీ, ప్రైవేట్ కోటరీ ఇది. అందులో ప్రజాప్రతినిధులు ఉంటే ఉండొచ్చు, కానీ వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా కాదు, ఎంపీ మిథున్ రెడ్డి అసెంబ్లీకి సంబంధించిన వ్యక్తి కూడా కాదు. ఈ రకంగా జరిగినటువంటి ఈ కేసులో సిట్టు మీ ఎంత ఆధారాలతో పెట్టినా కూడా మరి న్యాయస్థానాలు కూడా వాటిని ఒక క్రమ పద్ధతిలో ఆలోచించి న్యాయ నిబంధనలకి అనుగుణంగా వీటిని బెయిల్ ఇస్తున్నామా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడు మన భారతదేశంలో ఒక మంచి ఒక తత్వం ఏంటంటే న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పుల్ని ఎవరు కూడా తప్పు పట్టకూడదు, అంటే దురుద్దేశంతో అసలు పట్టకూడదు. కానీ ఉన్నత న్యాయస్థానాల్లో దగ్గరికి వాటి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కనీసం సవరించే పద్ధతి మన ఇండియాలో చాలాసార్లు ఉంది. కొన్నిసార్లు హైకోర్టులు ఇచ్చిన తీర్పుల్ని నిర్ద్వందంగా సుప్రీంకోర్టు తోసిపుచ్చడమే కాకుండా అటువంటి తప్పుడు తీర్పులు ఇచ్చిన న్యాయమూర్తుల్ని జిల్లా కోర్టులకి రివర్షన్ మీద పంపిన సందర్భాలు కూడా మనం చూసాం.
ఇక్కడ ప్రజల్లో కూడా అయోమయం ఏంటంటే సార్, మిథున్ రెడ్డి సుప్రీంకోర్టు దాకా వెళ్తే ముందస్తు బెయిల్ తిరస్కరించింది సుప్రీంకోర్టు, కిందకు వచ్చినాక కింద ఏసీబీ కోర్టు ఆయనకు బెయిల్ ఇచ్చింది. ఇది ప్రజల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది. సుప్రీంకోర్టు తిరస్కరించడం ఏంటి, కింద కోర్టులు బెయిల్ ఇవ్వటం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, అసలు దాంట్లో సాక్ష్యాధారాలు ఉన్నాయా లేవా, వీళ్ళు సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టలేక బెయిల్ వస్తున్నాయా అన్న కన్ఫ్యూజన్ ఉంది ప్రజల్లో.
ఉందండి. అది ప్రజల్లోనే కాదండి, ఇవాళ న్యాయ నిపుణుల్లోనూ న్యాయ కోవిధుల్లో కూడా ఇవాళ లూథ్రా గారు మరి చాలా స్పష్టంగా ఇప్పుడు మీరు ఎవరమైనా మనం అనుకున్న విషయాన్ని ఆయన కూడా సు గౌరవ హైకోర్టు దృష్టికే తీసుకొచ్చాడు. ఇవి అవి ఏసీబీ కోర్టు ఈ నిబంధనలని బెయిల్కి ఇచ్చే సందర్భంలో పాటించకుండా ఇంకా పైగా ఆయన ఒక నిర్దోషి అన్నంత బెయిల్ ఆర్డర్లోనే ఒక తీర్పు ఇచ్చేశారు. అంటే ఆయనకి ఈ కేసుతో ప్రమేయం లేదు, ఆధారాలు లేవు, ఆయన నిర్దోషి అని. అందుకే మొన్న మధ్య మీరు మిథున్ రెడ్డి గారును వాళ్ళ తండ్రి రామచంద్రారెడ్డి గారు కూడా మీరు బెయిల్ ఆర్డర్ చదవండి, మీరు బెయిల్ ఆర్డర్ చదవండి అని విలేకరుల సమావేశంలో చెప్పారు. బెయిల్ ఆర్డర్లో అసలు అంత క్లీన్ చిట్ ఎలా ఇస్తారండి? అదేం జడ్జిమెంట్ కాదు కదా. మీరు బెయిల్ ఇస్తే ఫలానా దీని మీద ఇవ్వండి, కానీ అసలు ఆయనకి ఏమీ తెలియదు, ఆయన అమాయకుడు, నిర్దోషి, అసలు అంటే ఈ కేసుకి సంబంధమే లేదన్నట్టు ఇచ్చిన తీర్పు, అంటే బెయిల్ ఆర్డర్ని కూడా ఆయన హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఆ బెయిల్ ఆర్డర్ని చూసిన తర్వాత కూడా జడ్జీలకి తెలుస్తుంది కదండి, హైకోర్టు జడ్జీలకి ఇలాంటి వర్డింగ్స్ బెయిల్ ఆర్డర్లోనే ఒక జడ్జి రాయటం అంటే ఆ జడ్జికి సరైన అవగాహన లేదా, లేకపోతే ఉద్దేశపూర్వకంగా రాశాడా అనేది కూడా ఇప్పుడు గౌరవ హైకోర్టు పరిగణలోకి తీసుకోవాలి. అంటే ఇప్పుడు ప్రజల్లో ఉన్న ఈ సంశయాలన్నీ కూడా హైకోర్టు తీర్చాలి. ఒకవేళ కనుక ఇది నిజంగా ఆయన లూథ్రా గారు చెప్పినట్టు నియమ నిబంధనలకు పాటించకుండా ఆయన్ని నిర్దోషిగాని ఒక తీర్పుగా చెప్పటం అనేది బెయిల్ ఆర్డర్ ద్వారా కనుక అది న్యాయ సూత్రాలకు తప్పు అయితే ఆ న్యాయాధికారి మీద కూడా హైకోర్టు కనుక చర్య తీసుకున్నప్పుడు ప్రజల్లో ఉండే ఈ అపోహలు తొలగిపోతాయి. ఓకే, పలానా సార్ తప్పు జరిగింది, అందువల్ల మాత్రమే బెయిల్ వచ్చింది తప్ప ఈ కేసులో ఆధారాలు లేక కాదు, లేకపోతే ఈ కేసులకు సంబంధించిన సాక్ష్యాలు లేక కాదు అనేది ప్రజలు కూడా అర్థమవుతుంది. కాబట్టి ఇవాళ గౌరవ హైకోర్టు కూడా ఈ అంశాన్ని ఇంకా కొంత సీరియస్గా తీసుకుని సిట్టు వాదనలను కూడా పరిగణలోకి తీసుకోవాలి. లూథ్రా గారు తీసుకొచ్చిన అంశాల మీద కూడా చర్య తీసుకుంటే ఇటువంటి పొరపాట్లు భవిష్యత్తులో అయినా జరగకుండా ఉంటాయి.
సరే, ఇక్కడ ఈ కోర్టులో ఇంత గందరగోళం ఉంటే కేంద్ర ప్రభుత్వం ఈయన ఏదో శుద్ధపోస అన్నట్టు ఐరాస ఎనభైవ సభలకి ఈయన డెలిగేట్గా ఆ పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో వెళ్ళే డెలిగేషన్కి ఈయన మెంబర్గా పంపిస్తుంది. అక్కడ ఏం సమాధానం చెప్పుకుంటారు? ఇప్పుడు ఆ డెలిగేషన్ అక్కడికి వెళ్ళినప్పుడు, ఐరాసకి వెళ్ళినప్పుడు, అదేంటే మిథున్ రెడ్డి నీ మీద అన్ని కేసులు ఉన్నాయి, నువ్వు లిక్కర్ స్కామ్ చేసావంట కదా, వేల కోట్లు తినేసావంట కదా, ముప్పై వేల మంది ప్రాణాలు పోవడానికి కారకుడు నువ్వు అయ్యావంట కదా అని చెప్పి అక్కడ ఎవరన్నా ఏలెత్తి చూపిస్తే అక్కడికి వెళ్ళే బృందం తలకాయలు ఎక్కడ పెట్టుకోవాలంటారు?
ఇప్పుడు మీరు అన్నట్టు ఈ పార్లమెంట్లో అన్ని రాజకీయ పార్టీలకి దాంట్లో భాగస్వామి ఉండే విధంగా అది కూర్పు చేస్తారండి. అట్లాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఆ పార్టీ లోక్సభ పక్ష నాయకుడిగా ఉన్నాడు కాబట్టి ఈయన కూడా అది ఆ ప్రాతినిధ్యంగా ఇచ్చారు. కానీ ఎవరైతే ఈ లోక్సభ సెక్రటేరియట్ ఉంటుందో ఆ సెక్రటేరియట్ కొంచెం కామన్ సెన్స్ ఉపయోగించాలి. ఇప్పుడు మీరు అన్నట్టు ఇటువంటి క్రిమినల్ కేసెస్ కానీ, లేకపోతే ఇంకా కొన్ని వరస్ట్ క్రిమినల్ కేసెస్, కొన్ని మంది మీద రేప్ కేసెస్ కూడా ఉన్నాయి, లోక్సభ సభ్యుల మీద కూడా కిడ్నాప్ కేసెస్ ఉన్నాయి, మర్డర్ కేసెస్ ఉన్నాయి. ఈ క్రిమినల్ సెక్షన్స్లో ఎన్ని ఉన్నాయి, అన్ని సెక్షన్స్ ఉన్న లోక్సభ సభ్యులు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళని కొన్ని ఇలాంటి అంతర్జాతీయ వేదికల మీద పంపించే ప్రతినిధి బృందాల్లో లేకుండా చూడాల్సిన బాధ్యత కనీసం ఆ పార్లమెంటరీ పార్టీ మంత్రికి, పార్లమెంటరీ శాఖ మంత్రి కూడా చెప్పాలి. కొంచెం మీరు సెలెక్ట్ చేసేటప్పుడు ఇటువంటి క్రిమినల్ కేసెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని మీరు పంపొద్దు అనేది ఒక స్టాండింగ్ ఆర్డర్ ఉండాలండి. అట్లా లేకపోతే ఇది ఇలాంటివి కూడా జరుగుతాయి. రేపు ఎవరన్నా అడిగితే అంటే ఇప్పుడు నిజానికి మిథున్ రెడ్డి గారు ఆయన అంతకుముందు కూడా ఛాలెంజ్ చేశాడు, నా మీద ఎటువంటి కేసులు లేవు, లేవు నాకు పాత్ర లేదని. ఇంత స్పష్టమైన ఏ ఫోర్గా ఉండి నీకు బెయిల్ వచ్చినందువల్లే వాళ్ళు మందుగుండు సామాను కాల్చి కూడా ఉత్సవాలు చేసుకున్నారు. నేల అలకంగానే పండగ అవ్వదన్నట్టుగా ఇది ఒక బెయిల్ మాత్రమే. బెయిల్ని మళ్ళీ ఒక్కోసారి పైకోర్టులు క్యాన్సిల్ చేసే సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అది జరిగే సందర్భం కూడా కనపడుతుంది. అలాంటప్పుడు మేము వీటన్నిటికీ అతీతులు అని ఎవరికి వాళ్ళు ప్రకటించుకోవటం అనేది కరెక్ట్ కాదు. అది ప్రజలు కూడా నమ్మరు కూడానండి.
ఇప్పుడు మీరు అన్నట్టు రేపిస్టుల్ని, మర్డరిస్టుల్ని, దోచుకునే వాళ్ళని, దోపిడీ దొంగల్ని, కూనీ కోరుల్ని, లూటీ కోరుల్ని ఎలక్షన్లో పోటీ చేసే అవకాశం కల్పించడమే దౌర్భాగ్యం. ఆ దౌర్భాగ్య పరిస్థితుల్లో కూడా ప్రజలు వాళ్ళని గెలిపించడం మరీ దరిద్రం. గెలిపించుకున్నాక ఎదవల సన్నాసులంతా అసెంబ్లీలోనో పార్లమెంట్లోనో చేరి మన నెత్తినెక్కి శివతాండవం చేస్తారన్న జ్ఞానం కూడా లేకుండా ప్రజలు కూడా తప్పు ఉంది ఇక్కడ. ఆ తప్పులు భరించాల్సింది కూడా ప్రజలందరి మీద ఉంది. ఇప్పుడు ఒకటి చేసిన తప్పుకు అందరూ భరించాల్సి వస్తుంది. ఆ జ్ఞానం ఉంటే కనీసం ఇప్పటికైనా ఎదవల సన్నాసుల్ని పార్లమెంటులో చట్టసభలకు పంపించకుండా ప్రజలకు జ్ఞానోదయం కలిగితే దేశం బాగుంటుందన్న ఆలోచన కూడా ఎవరికి రావట్లా.
ఒక్కసారి మాట చెప్తానండి, ఇప్పుడు ఎంత మేధావులైనా కూడా ఒక్కొక్కసారి కొంతమంది వంచనకి గురవుతారండి. ప్రజలందరూ కూడా ఒక్కొక్కసారి వంచనకి గురయ్యి మళ్ళీ తిప్పుకొని ఎవరైతే వంచాడో ఆ అటువంటి రాజకీయ పార్టీల్ని, నాయకుల్ని శిక్షించిన సందర్భాలు కూడా మనం మన ఆంధ్రప్రదేశ్లోనే కూడా చూసాం. కాబట్టి వంచనకి గురవటంలో అటువంటి వ్యక్తులు ఇవాళ రాజకీయ పార్టీ నాయకులుగా వచ్చారు కాబట్టి ప్రజలు మోసపోయినా తిప్పుకుని వాళ్ళకి తగిన గుణపాఠం చెబుతున్నారండి. ఇప్పుడు మీరు అనుకున్నట్టు కూడా రేపు రాబోయే ఎన్నికల్లో ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కానీ లేకపోతే ఇలాంటి లిక్కర్ స్కాముల్లో ఉన్న వ్యక్తులకి ఖచ్చితమైన గుణపాఠం ప్రజలు చెప్పి తీరతారండి. ఇందుకు చిన్న ఎగ్జాంపుల్ నేను ఎట్లా చెప్తానంటే, పులివెందుల ఒకప్పుడు కంచుకోట అనుకున్నారు వైఎస్ఆర్సీపీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ. అదే కంచుకోటలో మరి డిపాజిట్ కూడా కోల్పోయిందంటే అది ప్రజల్లో వచ్చిన చైతన్యంగానే నేనైతే అనుకుంటున్నాను.
చేతులు కాలినాక ఆకులు పట్టుకునే కంటే ముందే జాగ్రత్త పడి ఎన్నికల్లో నిలబడే వ్యక్తిని గుణగణాలు చూసి ఓట్లేసి గెలిపించుకుని చట్టసభలకు పంపిస్తే మన మంచి కోసం పనిచేస్తాడని, అలాగే దుర్మార్గుల్ని గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి లాగా అరాచకాలు సృష్టించి ప్రజా సంపదను లూటీ చేస్తాడంటూ విశ్లేషించిన, వివరించిన దుర్గా కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.